జాగృతి దీపావళి సంచిక నవంబర్ 24 నుంచి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇవాళ మనం తెలుసుకోబోయేది ఉజ్జయిని మహాకాళేశ్వరుని గురించి తెలుసుకుందాం. ఉజ్జయిని పేరు వింటేనే భారతీయ నాగరికత, వరాహమిహిరుడు, కాళిదాసు, భోజుడు వంటి పేర్లు స్ఫురణకు వస్తాయి. మధ్యప్రదేశ్లోని మాల్వా ప్రాంతంలో షిప్రా నది ఒడ్డున ఈ క్షేత్రం ఉంది. ఉజ్జయిని అంటే విజేత అని అర్థం. త్రిపురాసురుడిపై శంకరుడు సాధించిన విజయానికి సంకేతంగా ఈ పట్టణానికి ఆ పేరు వచ్చిందని స్కాంద పురాణం పేర్కొంటోంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మహాకాళేశ్వర్ ఇక్కడే ఉంది. దీనికి సంబంధించి శివపురాణంలోని కథ ప్రకారం అవంతి నగరంలో నిష్ఠాగరిష్ఠుడైన బ్రాహ్మణ కుటుంబాన్ని ఆ సమీపంలోని రత్నమాల పర్వత ప్రాంతంలో ఉండే దూషణుడు అనే రాక్షసుడు హింసించేవాడు. ఆ బ్రాహ్మణుడు పరమశివుడిని శరణు కోరాడు. భక్తవత్సలుడు శివుడు మహాకాళ రూపంలో ఆవిర్భవించి రాక్షసుడిని సంహరించాడు. భక్తజనం ప్రార్థన మేరకు జ్యోతిర్లింగంగా విలసిల్లుతున్నాడు. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటిగా నిర్మించిన ఆలయం ఎప్పటిదో ఎవరూ చెప్పలేరు. కానీ ప్రజాపతి బ్రహ్మ ఈ ఆలయాన్ని నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. క్రీస్తు పూర్వం 3-4 శతాబ్దాలకు చెందిన నాణేల మీద కూడా మహాకాళేశ్వరుని బొమ్మ ఉంది. రఘువంశంలో కవికుల గురువు ప్రస్తావించిన నికేతన్ ఇదే. మేఘదూతంలో మహాకాల్ గుడి గురించి చక్కని వర్ణన పొందుపరిచాడు. సాధారణ శకం క్రీస్తు శకం 1234-35 సంవత్సరంలో బానిస వంశపు సుల్తాన్ ఇల్టుట్మిష్ ఈ ఆలయం మీద దాడి చేశాడు. తరువాత ఔరంగజేబు దాడి చేశాడు. ఇది క్లుప్తంగా ఇందులో ఇచ్చిన ఉజ్జయిని గురించి చక్కగా తెలుసుకున్నాం. క్లుప్తంగా స్వస్తి.